జనరల్గా krish cinema అనగానే డిఫరెంట్ జోనర్స్ ఫిల్మ్స్ ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తాం. అలా వచ్చిన వాళ్ళని ఈ సినిమా ఒక థ్రిల్కి లోన్ చేస్తుందని మాత్రం వాస్తవం. అండ్ నేనైతే kondapolam అనే పుస్తకం చదవలేదు, దాని గురించి నాకు ఏమీ తెలియదు. వైష్ణవ్ వచ్చి మామ ఇలాగ నేను kondapolam అనే సినిమా krish గారి డైరెక్షన్ చేస్తాను అనగానే ఫస్ట్ గో హెడ్, అక్కడ kondapolam సబ్జెక్ట్ ఏంటి అనేది కాదు, krish డైరెక్షన్ అంటే కనుక నీకు ఒక వెరైటీ ఆఫ్ ఫిల్మ్ నీకు లభిస్తుంది, నీకు ఒక మంచి పెర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటుంది, ఎమోషన్కి మంచి ఛాన్స్ ఉంటుంది అన్నాను. నేను ఏమైతే అన్నానో దాని పెర్ఫార్మెన్స్ కానీ, ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ యాంబియన్స్ కానీ టోటల్గా డిఫరెంట్గా ఉంది. తన సినిమాలు మొదటి నుంచి అన్నీ నేను చూస్తూనే వచ్చాను. ఒక సినిమాకి ఇంకో సినిమాకి సంబంధం లేకుండా ఉండేది. ఈ సినిమా కూడా గత సినిమాల కంటే చాలా వ్యత్యాసంగా ఉంది. అండ్ ఇది ఒక చక్కటి రస్టిక్ లవ్ స్టోరీ. అది ఒక చక్కటి ఈ ప్రకృతిని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పినటువంటి చక్కటి కథాంశం ఇది. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలియజేస్తుంది. ఇలాంటి మెసేజ్తో పాటు ఒక చక్కటి love story and artist Rakul Preet కానీ, వైష్ణవ్ తేజ్ కానీ వీళ్ళందరికీ చక్కటి పెర్ఫార్మెన్స్కి మంచి స్కోప్ ఉన్న సినిమా. నేనైతే థరోగా ఎంజాయ్ చేశాను. డెఫినెట్లీ ఇలాంటి సినిమాలకి ఆడియన్స్ welcome చేయాలి, వీటిని ఆహ్వానించాలి, వీటిని ఆదరించాలి. ఖచ్చితంగా ఇది మిమ్మల్ని ఆలరిస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. Krish, all the very best, God bless you. అలాగే మీకు, మీ టీంకి, ఆ ప్రొడ్యూసర్స్, అఫ్కోర్స్ మీరు అనుకోండి, మీకు అందరికీ నా ఆర్టిస్ట్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు ముందస్తుగా తెలియజేస్తాను. Good luck, all the best. Good luck నాన్న, ఫ్యాంటాస్టిక్, గుడ్ లక్.